ఏ శుభకార్యానికైనా శుభారంభం.
కోచ్, మీరు ఏం తింటారు చెప్పరా మాకు కొంచెం? Because మేము కూడా మీ ఫిట్నెస్ బాటలో నడిచి, because fielding చేసినా చేయకపోయినా మేమందరం కూడా హెల్తీగా ఉండడానికి what is your
so జనరల్గా అయితే నేను కొంచెం కార్బ్స్ అవాయిడ్ చేస్తానండి.
అందరూ ఇదే అంటారండి, అసలు మజా అంతా అందులోనే వస్తుంది.
యాక్చువల్లీ ఏంటంటే ఏ, ఇది మొన్న నేను ఏదో ఇంటర్వ్యూ చూశాను, ఆ, రా మన రామ్ గోపాల్ వర్మ అన్నారు, మన తినేది తిండి ఆకలిస్తే తినాలి కానీ నచ్చితే తినడం అన్నట్టు. కొన్నిసార్లు ఏంటంటే నేను బోరింగ్ తిండి కూడా తినేస్తాను.
Like what?
So I eat lot of fiber, salad ఇవన్నీ తింటాను. ప్రోటీన్ కోసం నేను non non veg, chicken, eggs ఇవి కొంచెం తింటాను. బట్ కార్బ్స్ ఎంతైతే అంత అవాయిడ్ చేస్తాను అవసరం బట్టి.
And other than that you workout obviously every day. మీకు లైఫే వర్కౌట్ అసలు యాక్చువల్లీ.
సో అందుకని ఏంటంటే మీరు మీరు అను- అనుకోరు కానీ కొన్నిసార్లు నేను కూడా న్యూట్రిషనిస్ట్ పెట్టుకున్నాను.
పెట్టుకున్నారా?
సో that ఒక ఏజ్ వచ్చినాక certain times it's important to keep measuring your body. మన every body reacts for cert different things for different manner. So నేను మామూలుగా చేసి వాళ్ళు చూస్తారు, నాకు ఇస్తారు షెడ్యూల్. నేను every keep I will keep reviewing it. Obviously నేనున్న మోస్ట్ ఫీల్డింగ్ కోచ్ కాబట్టి ఫిజికల్లీ నేను ఫిట్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో నేను ఫిట్నెస్ కూడా కొంచెం రెగ్యులర్ చేస్తుంటాను.
మొన్న ఎంత అన్యాయం అండి, లాస్ట్ మినిట్ వరకు వచ్చి మన రెస్లరు.
ఆ, అది చాలా అది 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 ఎక్కడో ఎగ్జాక్ట్గా నాకు రీజన్ తెలియదు, బట్ చాలా
కొన్ని వెయిట్ వెయిట్ కేటగిరీ అని చెప్పారు కదా డిస్క్వాలిఫై చేయడానికి.
సో అట్లాంటి స్పోర్ట్లో కొన్ని కొన్నిసార్లు it just go by inches and I felt very sad for her. ఎందుకంటే పాపం అంత కష్టపడి వచ్చి she deserved it.
But overall sports మనం దున్నేస్తున్నామండి వరల్డ్. అసలు చూడండి మనం ఎన్ని కేటగిరీస్లో కొత్త కొత్తగా, అసలు ఫెసిలిటీస్ కూడా సరిగ్గా లేని స్పోర్ట్స్లో ఎలా అందరూ ఈదుకుంటూ వచ్చేస్తారండి పిల్లలు, ఎంత ముచ్చటేస్తుంది కదా.
అవేర్నెస్ అండి. కొన్నిసార్లు నేను మా జిమ్ఖానా గ్రౌండ్ ఉంది, వెనకాల ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది, దాంట్లో అథ్లెట్స్ దొరుకుతుంటారు without goal in front, without nothing, but they keep working hard day in day out. నా ఉద్దేశంలో ఎంతో మన దగ్గర టాలెంట్ చాలా ఉంది, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం ఎంకరేజ్మెంట్ పెరుగుతున్న కొద్దీ సెల్ఫ్ బిలీఫ్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే మీరు మోర్ అండ్ మోర్ మీరు మెడల్స్ చూడండి, ఎవ్రీ ఇయర్ మనం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నాం డిఫరెంట్ స్పోర్ట్లో.
రైట్,
సో ఆ సెల్ఫ్ బిలీఫ్ అని వచ్చి ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్ వైజ్ కొంచెం డెవలప్ అయితే మనం అన్ని స్పోర్ట్లో చాలా ఇంకా మెడల్ తీసుకురావచ్చు చాలా.
అవును, absolutely. And people like you're an inspiration because A background లేకుండా కూడా మనం చేరుకోవాల్సిన చోటకి చేరుకోవచ్చు అని చెప్పి మీరు ప్రూవ్ చేశారు ఫర్ the country.
అది అది I'm blessed. And actually కొన్ని లక్, కొంచెం మనకు లక్ కూడా ఉండాలి, దేవుడు కూడా ఆశ మనకు కలిసి ఉండాలి మన చోట్ల. కాకపోతే ఏంటంటే I always believe in simple thing is నా చేతిలో ఉన్నది keep working hard and leave rest to God. మనం మన చేతిలో ఉన్నది మనమైతే హండ్రెడ్ పర్సెంట్ చేయాలని నేను ఆలోచిస్తాను.
సో ఫైనలీ దిలీప్ గారు, I always had this doubt. ఒక టీమ్ స్పోర్ట్కి, ఒక క్రికెట్ మ్యాచ్కి రెడీ అవుతూ అక్కడ మ్యాచ్ బయట రెడీగా ఉంది, మనకి ఫీల్డ్లోకి వెళ్ళబోతున్నారు. క్రికెట్ టీమ్ గ్రీన్ రూమ్లో ఏం చేస్తారు సార్? దేవుడికి మొక్కుతారా, లేకపోతే వాళ్ళందరూ కలిసి హగ్ చేసుకుంటారా, ఎట్లా ఎట్లా అంటారా, అట్లా అట్లా అంటారా, ఏముంటుంది? What happens in the green room just before the beginning of a match?
Actually opposite అండి, ఆపోజిట్ అవుతుంది.
అవునా?
ఎందుకంటే మ్యాచ్ ముందట రోజు ఏం ప్రిపరేషన్ కావాలని అన్నీ చేసేస్తాం యాజ్ అ కోచ్గా. మేము టాక్టిక్, స్ట్రాటజీ ఏమైనా డిస్కషన్ చేసుకోవాలన్నా అన్నీ చేసుకుంటాం. On a match day, it's players day, we take a back seat and every individual preparation వాళ్ళకు ఉంటుంది. కొంతమంది కామ్గా ఉండాలనుకుంటారు, కొంతమంది వేరే వాళ్ళతో మాట్లాడాలనుకుంటారు, కొంతమంది లైట్లో వెళ్ళి బయట కూర్చోవాలనుకుంటారు. So everybody has different ways. So we take a back seat on that day. మీకేం కావాలనేది ప్రొవైడ్ చేస్తాం.
అంతే.
We're there to help you, we're there to support you.
You also monitor what they eat and all that, sir? అంటే ఇంత తినద్దు, ఎక్కువ తినద్దు అంటే.
దానికి మన ఎస్ఎన్సీ ఉంటాడు, వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తారు.
బట్ చెప్తారు కదా మీరు, ఈ మంచి చెడు చెప్పాలి కదండి మీరే కోచ్గా.
సో వాళ్ళు ఏంటంటే ఈ లెవెల్లో వచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు అండర్స్టాండింగ్ ఉంటుంది, ఏది వాళ్ళకి హెల్తీ, ఏది నాకు హెల్తీ. ప్లస్ ఇంకా మా ఎస్ఎన్సి ఉంటారు, స్పోర్ట్స్ సైన్స్ టీమ్ ఉంటుంది. వాళ్ళు అక్కడ పెట్టే బఫే వాళ్ళతో మాట్లాడి what is best for the team అనేది వాళ్ళు చూస్తారు.
బాబోయ్, కానీ ప్రతిసారి అంత ఫేమ్ వచ్చి మామూలుగా ఊరికే రాదు. ప్రతి మ్యాచ్ ముందు the same round of tension అనండి, ప్రిపేర్డ్నెస్ అనండి, everything has to happen
So I think that is why we have to salute that people. ఈ ఈ కాలంలో ఎవరైతే టెన్ ఇయర్స్ ఆడారు, మీరు జస్ప్రీత్ బుమ్రాని తీసుకోండి, విరాట్ కోహ్లీని తీసుకోండి, రోహిత్ శర్మని తీసుకోండి, అశ్విన్ని తీసుకోండి, జడేజాని తీసుకోండి, ఎవరైతే ఈ టెన్ ఇయర్స్ ఆడిన క్రికెటర్స్ ఉన్నారో వాళ్ళని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే అన్ని ఫార్మాట్లో అంత ఈజీ కాదు. Day in day after keep performing in a country like where everybody expects you to perform every day.
every day and win every day.
So వాళ్ళు పదేళ్ళు ఆడారంటే నిజంగా సెల్యూట్ చెప్పాలి.
No, salute to all the sportsmen in the country, sports women in the country also, of course, I include that. And uh, salute to all the people who cross their barriers and who have reached like you have.
<laughs> Thanks, thank you,
It's a wonderful interaction with you, Dilip garu.
my pleasure అండి చాలా.
మిమ్మల్ని తెలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ.
నేను యాక్చువల్లీ షేర్ చేసుకోవడం కూడా నాకు ఆనందమైంది. ఎందుకంటే దీనిలో చూసి చాలా తెలుగు వాళ్ళు Believe చేయాలి. ఏంటంటే తెలుగు అనేది బ్యారియర్ కాదు. మనం మనం Believe చేసి it's all about end of the day అక్కడికి వెళ్ళినాక మన స్కిల్లే పనిచేస్తుంది.
ఏదో కొంచెం పాలిటిక్స్, రీజనల్ పాలిటిక్స్ అవన్నీ అంటారు కదండి, అవన్నీ నిజంగా అదంటారా క్రికెట్లో, any any sport for that matter?
చూడండి, ఒకటి చెప్పాలంటే ఎవ్రీ ఆర్గనైజేషన్ ఒక సిస్టమ్ ఉంటుందండి, ప్రతి ఒక్క సిస్టమ్. ఇప్పుడు నేను ఆ డెసిషన్ మేకింగ్ పోస్ట్లో లేను, అడ్మినిస్ట్రేషన్ ఎలా నడవాలి అనేది.
అవును,
కాకపోతే ఒకటి చెప్తాను, మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి కన్సిస్టెంట్గా మీరు పర్ఫామ్ చేసి keep doing it, your chances will come, definitely వస్తుంది.
అంతే అవకాశం.
దానికి మీకు వేరే దానికి సంబంధమే లేదు, కానీ చేస్తుండాలి.
ప్యారలల్గా మీరు చదువుకున్నారు, అలా చదువుకోమని చెప్తారా పిల్లలకి? క్రికెటే లైఫ్ అని పెట్టేమని చెప్తారా?
నా ఉద్దేశంలో ఒక స్టేజ్ వచ్చినాక, especially once you have reached around twenty years, ఆ ట్వంటీ ట్వంటీ వన్ వచ్చినాక మీకు సెకండ్ ఆప్షన్ అనేది ఉండాలి డెఫినెట్లీ.
ప్లస్ మీరు మీరు ఎంత క్రికెట్లో ఎక్సెల్ అయినా కొంచెం చదువు బ్యాక్గ్రౌండ్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే you will handle many things well.
అది.
ఇప్పుడు రేపు ఎల్లుండి మీకు ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది, ఎక్కడైనా మాట్లాడాల్సి వస్తుంది, మీ general life style, how you behave with others, ఇవన్నీ కొంచెం ఎడ్యుకేషన్ హెల్ప్ చేస్తుంది.
మ్మ్. అవును.
నన్ను అడిగితే డెఫినెట్లీ ఒక ఎడ్యుకేషన్ అనేది చాలా important person along with cricket.
Along with cricket.
Only ఏంటంటే ఆ బ్యాలెన్స్ చేయాలి. చదువుకో చదువు నేను క్రికెట్ ఆడుతున్నాను, చదువుకోలేకపోతున్నాను అనేది excuse. But if you manage your time really well, you law you can do both is yes.
You can do both. మన వాళ్ళందరూ బాగా చదువుకున్నారు కదండి, all our cricketers are all.
అందరు ఇప్పుడు మీరు కుంబ్లే చూడండి, తన శ్రీనాథ్ చూడండి, రాహుల్ ద్రావిడ్ చూడండి, అందరూ చదువుకున్న వాళ్ళే.
అవును.
సో ఆ బ్యాలెన్స్ చేసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్.
మీ ఆల్ టైమ్ ఫేవరెట్ ఎవరు sir? Before we wind up, last question. All time favourite favourite as a player, cricketer, ఒక్క పేరే.
As a cricket నాకైతే ఇష్టం చిన్నప్పటి నుంచి నేను చూసింది ఏంటంటే సచిన్ టెండూల్కర్ అండి.
అవునా?
నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను ఇంట్లో పోస్టర్లు పెట్టుకొని చూసేటోని.
హ్మ్.
ఎందుకంటే టీవీలో అప్పుడు వన్ డే క్రికెట్ వస్తుండే కదండి.
హ్మ్, అవునవును.
నేను సచిన్ టెండూల్కర్ ఎందుకు నేను అప్పుడు గ్రేట్ అనుకుంటున్నాను అంటే అప్పుడు ఇంతమంది ప్లేయర్ లేకపోతుండే. నాకు తెలిసి చాలా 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 మంది టీవీ సచిన్ అవుట్ కాగానే బంద్ చేస్తుండే. So he had carried burden of whole country for so long.
అవును.
అండ్ టీవీలో చూసి చూసి that is what అనిపిస్తుంది నాకు. నేను మొన్న వరల్డ్ కప్లో, వన్ డే వరల్డ్ కప్లో సచిన్ని డైరెక్ట్ చూసాను ఇట్లా కలిసాను.
అవునా? అప్పుడు ఎట్లా అనిపించింది?
I was so thrill.
కలిసారా పోయి?
కలిసి ఫోటో దిగాను. అది లైక్ ఫ్రేమ్ ఫోటో అనుకోవాలి life long. So it was so special to me.
hmm.
నా ఉద్దేశంలో నేను నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో cricket, for me Sachin Tendulkar was the icon. I
ఆ, అంటే for people who know cricket or don't know cricket, ఒక ప్రాడిజస్ ఒక ప్రాడిజీకి ఉండవలసిన లక్షణాలు ఆ, సచిన్ గారిలో కనిపిస్తాయి. I don't know, మీరు play playing point of view నుంచి మీలాంటి ఎక్స్పర్ట్స్ చెప్పాలి sir. But for for all of us, చాలా మంది గ్రేట్ ప్లేయర్స్ ఉన్నా కూడా సచిన్ టెండూల్కర్ గారు అనగానే ఒక
అదే అండి, ఆయన ఆరా మెయింటైన్ చేశారు. ప్లస్ ఏంటంటే ఆ రెస్పెక్ట్ కూడా ఏంటంటే ఎన్నో టఫ్ మ్యాచ్లు ఆయన గెలిపించాడు, సింగిల్ హ్యాండెడ్గా పర్ఫామ్ చేశాడు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీలో ఆడాడు, plus over a long period.
మ్మ్.
ఇవంతా సక్సెస్ అయిపోయినాక కూడా when you meet as a human being, he has a very down to earth, has he maintain himself so well అట్లా అనుకోవచ్చు.
అదే. I just wonder what makes a cricketer retire. నేను రిటైర్ అవుతా ఎందుకు చెప్తారా? ఏజా, లేకపోతే ఇంకా చాలే అబ్బా అనిపిస్తుందా? అంత మంచిగా ఆడుతూ ఎందుకు రిటైర్ అవుతారు అసలు?
ప్రతి ఒక్కళ్ళ బాడీ వాళ్ళకే తెలుస్తుందండి ఎంత.
అంతేనా?
ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ ఆడాలంటే ఆ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉంటాయండి.
ఓహో.
ఎందుకంటే ఉట్టి సపోజ్ బ్యాటింగ్ అనుకుంటాం, బ్యాటింగ్ ఒక్కటే సరిపోతుంది కదా, దాని తర్వాత ఫీల్డింగ్ చేయాల్సి వస్తుంది అన్న వాళ్ళు. So everybody knows their body so well. వాళ్ళకి తెలుస్తుంది ఏ time which is am I able to give my hundred percent to the team or not, వాళ్ళకి తెలుస్తుంది.
అని తెలిసిపోతుంది.
That's when they take the decisions.
Decision. Oh, now it's clear. అందులో ఫీల్డింగ్ అంటే మరీ చాలా స్టామినా కావాలి compare to
కొంతమంది అనుకుంటారంటే ఓవరాల్గా ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుంది, so that is why they take that.
that what's. But anyway, మీరు you're on a path which will last for while. మీరు కోచ్గా ఉన్నారు. We wish you all the very very best sir, for India and for the entire team and for the entire nation.
Thank you, thank you so much అండి. నా side
Thank you for joining us today I డ్రీమ్లో ఎక్స్క్లూజివ్గా ఇవాళ.
it's my pleasure always.
Thank you sir.